November 23 నుండి 30 ఈ వారం మిథున రాశి వారికి గ్రహ పరిస్థితులు కొత్త అవకాశాలను తెరవబోతున్నాయి. ఈ వారం మీ ఆలోచనలు స్పష్టంగా మారే సమయం. మీ రాశికి అధిపతి బుధుడు ఈ కాలంలో శక్తివంతమైన స్థితిలో ఉండటం వలన సంబంధాలు, ఆర్థిక లాభాలు, వ్యాపార నిర్ణయాలు, వృత్తి అభివృద్ధి ఆల్ ఆస్పెక్ట్స్లో మంచి క్లారిటీ కనిపించబోతుంది. ఈ వారం మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తు మీద గట్టిగా ప్రభావం చూపబోతున్నాయనే విషయం గుర్తుంచుకోండి. మిథున రాశివారు మానసికంగా తెలివైనవారు, మాటతో ప్రపంచాన్ని గెలిచేవారు. ఈ వారం ఆ మాటల మాంత్రికత పీక్కి వెళ్తుంది. గ్రహస్థితి వివరణ 23 నుండి 30 నవంబర్. బుధుడు మీ 6వ స్థానంలో శక్తివంతంగా. ఇది పని, పోటీ, ఇంటర్వ్యూ, ఉద్యోగ విషయాలలో విజయమివ్వబోతుంది. శుక్రుడు మీ 5వ స్థానంలో ఉండటం వల్ల ప్రేమ, సృజనాత్మకత, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుజుడు 7వ స్థానంలో ట్రాన్సిట్ అవ్వడం వలన వ్యాపార భాగస్వామ్యాలలో అసర్టివ్నెస్, క్విక్ డిసిషన్స్ అవసరం. బృహస్పతి మీ రాశికి ఉపకారకుడైన గ్రహం. ఈ వారం మీ ఆశయాలను ఆశీర్వదిస్తాడు. చంద్రుడు వారం చివరలో ఎమోషనలీ అప్లిఫ్టింగ్ పరిస్థితులను తెస్తాడు. ఈ గ్రహ సంయోగాలు మొత్తం కలిపి చూస్తే మీ వారం పాజిటివ్గా, ఎనర్జెటిక్గా, గ్రోత్ ఓరియంటెడ్గా ఉంటుంది. మిథునరాశి వ్యక్తిత్వం ఈ వారం ఎలా ప్రతిబింబిస్తుంది? ఈ వారం మీలో ఉన్న లక్షణాలు మరింత స్పష్టంగా బయటపడతాయి. మాటల్లో స్పష్టత, ఆలోచనల్లో చురుకుదనం, కొత్తగా నేర్చుకోవాలనే ఇచ్ఛ, కలిసిపోని వ్యక్తులతో కూడా అడ్జస్ట్ అయ్యే శక్తి, వ్యాపార దృష్టి, సమయం, పరిస్థితి, లాజిక్ అర్థం చేసుకుని నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం. ఈ లక్షణాలు మీకు ఈ వారం డబుల్ సపోర్ట్ ఇస్తాయి. సాధారణ ఫలితాలు ఈ వారం. కొత్త అవకాశాలు. మీకు కనిపించని కొన్ని మార్గాలు ఈ వారం మీ ముందుకు వస్తాయి. ముఖ్యంగా ఉద్యోగంలో, బిజినెస్లో, ఫ్రీలాన్స్ పనుల్లో. ధైర్యం పెరుగుతుంది. సాధారణంగా మిథున రాశికి మెంటల్ స్ట్రెంగ్త్ ఉంటుంది. ఈ వారం ఆ ధైర్యం ప్లస్ ఇన్నర్ కాన్ఫిడెన్స్ రెండూ డబల్ అవుతాయి. కుటుంబంలోని చిన్న సమస్యలు పరిష్కారం. గత వారం జరిగిన చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఈ వారం పూర్తిగా క్లియర్ అవుతాయి. కొత్త బంధాలు, కొత్త పరిచయాలు. ముఖ్యంగా శుక్రుడు మీ ప్రేమ ప్రాంతాన్ని బలపరుస్తున్నాడు. కొత్తగా ఎవరైనా లైఫ్లోకి రావచ్చు. మానసిక శాంతి. వారం చివరలో చంద్రుడి ప్రభావం వల్ల మీరు చాలా లైట్గా, పీస్ఫుల్గా ఫీలవుతారు. వృత్తి, కెరియర్ ఈ వారం మీ జాతకం. మిథునరాశి వారికి ఇది కెరియర్లో టర్నింగ్ వీక్. పిన్ ఉద్యోగస్థులు మీ హార్డ్ వర్క్ గుర్తింపు పొందుతుంది. సీనియర్స్ మీ మాట వింటారు. కొత్త ప్రాజెక్టులు మీకు అసైన్ అవుతాయి. అనవసరమైన పాలిటిక్స్ ఈ వారం మీకు హాని చెయ్యవు. ఇంటర్వ్యూకి వెళ్తున్న వారికి బుధుడు మీకు కంప్లీట్ సపోర్ట్ ఇస్తున్నాడు. ఆన్సర్స్ క్లియర్గా, కాన్ఫిడెంట్గా చెప్తారు. సెలక్షన్ ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్. పిన్ బిజినెస్ చేస్తున్న వారికి భాగస్వామితో డిస్కషన్స్ క్లియర్ అవుతాయి. ఇన్వెస్ట్మెంట్స్ గురించి కొన్ని బోల్డ్ నిర్ణయాలు తీసుకుంటారు. మీ ప్రాఫిట్స్ స్లోగా బట్ స్టెడీగా పెరుగుతాయి. పిన్ ఫ్రీలాన్సర్స్, సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఈ వారం మీ క్రియేటివిటీ పీక్లో ఉంటుంది. క్లయింట్స్ నుండి మంచి స్పందన వస్తుంది.
ఆర్థిక ఫలితాలు, Money అండ్ ఫైనాన్స్. ఈ వారం మీ క్యాష్ ఫ్లో స్లోగా అయినా స్టేబుల్గా ఉంటుంది. ఇది జరుగుతాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి చిన్న లాభాలు రావచ్చు. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. సేవింగ్స్ మోడ్ పెరుగుతుంది. కొత్తగా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేయడానికి ఇది మంచి వారం. వాట్సాప్ బిజినెస్, ఆన్లైన్ సేల్స్ చేసేవారికి మంచి ఆదాయం ఉంటుంది. ఎస్పాషియస్ ఫైనాన్షియల్ డేస్ నవంబర్ 24, 26, 29. ప్రేమ వివాహం. ఈ వారం శుక్రుడు మీ ప్రేమ జీవితాన్ని గ్లో చేస్తున్నాడు. అవివాహితలు కొత్త వ్యక్తి పరిచయమవుతాడు. పాత అట్రాక్షన్ మళ్లీ యాక్టివ్ అవుతుంది. మీ మాటల్లో చామ్ ఎక్కువగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారికి ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ తొలగుతుంది. కలిసి ఫ్యూచర్ గురించి మాట్లాడే అవకాశం, చిన్న ట్రిప్కి వెళ్లే అవకాశం ఉంది. వివాహితులకు దాంపత్య జీవితం వేడుకలలాగా ఉంటుంది. మీ లైఫ్ పార్ట్నర్ మీ డిసిషన్స్కి ఫుల్ సపోర్ట్ ఇస్తారు. చిన్న విభేదాలు ఉన్నా త్వరగా నార్మల్ అవుతాయి. కుటుంబం అండ్ వ్యక్తిగత జీవితం. ఈ వారం కుటుంబంలో మంచి శాంతి ఉంటుంది. గత వారం ఉన్న ఒత్తిడులు తగ్గుతాయి. ఇంట్లో ఎల్డర్స్ హెల్త్ మెరుగ్గా ఉంటుంది. ఒక చిన్న ఫ్యామిలీ ఈవెంట్ ఉండే అవకాశం. సుదీర్ఘంగా ఎదురుచూస్తున్న పని పూర్తి అవుతుంది. ఇల్లు మార్చాలని ఆలోచిస్తున్న వారికి మంచి సమాచారం వస్తుంది. ఆరోగ్యం సామాన్యంగా మంచి హెల్త్. కేవలం ఇవి జాగ్రత్తలు. తలనొప్పి, ఒత్తిడి, నిద్ర తక్కువగా పడే అవకాశం. నీరు ఎక్కువగా తాగాలి. స్క్రీన్ టైం తగ్గించాలి. వారం చివరలో ఆరోగ్యం చాలా బాగుంటుంది. జాతక ఫలితాలు. బుధవారం పచ్చని వస్త్రం ధరిస్తే శుభం. శ్రీ విష్ణువు శివార్చన చేయడం మంచిది. గోధుమ రంగు దీపం వెలిగిస్తే అదృష్టం పెరుగుతుంది. ఈ వారం మీ శుభ దివ్య సంఖ్యలు 3, 5, 6. వృత్తి ఫలితాలు, డీటెయిల్డ్ కెరియర్ అనాలిసిస్. నవంబర్ 23 నుండి 30 మధ్య మిథున రాశివారి కెరియర్ లైఫ్ చాలా డైనమిక్గా ఉంటుంది. ఈ వారం మీరు తీసుకునే నిర్ణయాలు, చెప్పే మాటలు, మీ కమ్యూనికేషన్ స్టైల్ అన్నీ కలిసి మీ రెప్యుటేషన్ని మరింత పెంచుతాయి. ఈ వారం ముఖ్యంగా మీ రాశి అధిపతి అయిన బుధుడు ఆరవ ఇంటలో ట్రాన్సిట్ అవుతుండటం వల్ల వర్క్ ప్లేస్ ఇష్యూస్ మీ కంట్రోల్లోకి వస్తాయి. బుధుడు పవర్లో ఉన్నప్పుడు మీ వర్క్ స్పీడ్ పెరుగుతుంది. క్లిష్టమైన పనులు సమయానికి పూర్తి చేస్తారు. యాక్యురసీ కూడా తగ్గదు. మీపై ఉన్న ప్రెషర్ను మీరు టాక్టికల్గా హ్యాండిల్ చేస్తారు. వ్యాపారస్తులకు మీరు ఎదుర్కొనే పరిస్థితులు. స్టార్ పని సరళ మారుతుంది. కొత్త పనులు, కొత్త టార్గెట్లు, కొత్త విధానాలు మీకు ఇవ్వబడతాయి. మీరు ఈ మార్పులను చాలా వేగంగా గ్రాస్ప్ చేస్తారు. స్టార్ సీనియర్ల ప్రశంస. మీరు చేసే చిన్న పనులు కూడా మేనేజ్మెంట్ దృష్టిలో పడతాయి. అదే ఈ వారం మీకు కొత్త అవకాశాల మార్గం. స్టార్ అసలైన నాయకత్వం బయట పెడతారు. బృహస్పతి మీ 10వ ఇంటి మీద చూపే దృష్టితో మీరు ఒక న్యాచురల్ లీడర్లా కనిపిస్తారు. మీ టీం మీ మాట వింటుంది. స్టార్ దాచిన ప్రతిభ బయటపడే అవకాశం. ఈ వారం మీలోని communication, writing skill, technical skills, presentation talent అన్నీ పీక్లో ఉంటాయి. మీరు చెప్పిన మాట, మీ యాటిట్యూడ్, ఇవి రెండు మీకు రికగ్నిషన్ తెస్తాయి. ఏ ప్రమోషన్, రోల్ చేంజ్ ఛాన్సెస్. ఈ వారం మీ హార్డ్ వర్క్ వల్ల మీ సీనియర్ ఒక పెద్ద మాట మాట్లాడే అవకాశం ఉంది. ప్రమోషన్ గురించి డిస్కషన్ స్టార్ట్ అయ్యే సూచన. శుభదినాలు కెరియర్ కోసం నవంబర్ 25, 27, 30. వ్యాపారం, బిజినెస్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ విపుల విశ్లేషణ. మిథున రాశి వారు బిజినెస్లోకి అడుగు పెడితే ఎక్కువగా విజయవంతమవుతారు. ఎందుకంటే మీ quick decisions, adaptability, negotiation skill, market sense అన్నీ ఈ వారం పర్ఫెక్ట్గా పనిచేస్తాయి.
ఈ వారం వ్యాపారులకు ఇలాంటివి జరగవచ్చు. స్టార్ పెండింగ్ ఉన్న డీల్స్ పూర్తవుతాయి. కొన్ని నెలలుగా నిలిచిపోయిన కాంట్రాక్ట్ ఈ వారం సైన్ అవ్వచ్చు. స్టార్ మీ మాటలు క్లయింట్స్ని ఆకట్టుకుంటాయి. మీ మాట, మీ లాజిక్, మీ కాన్ఫిడెన్స్ ఇవి కలిసి క్లయింట్పై హ్యూజ్ ఇంపాక్ట్ చూపిస్తాయి. స్టార్ కొత్త పెట్టుబడులపై అలర్ట్గా ఉండాలి. ఈ వారం పెట్టుబడులు పెట్టొచ్చు, కానీ లగ్జరీ ఫీల్డ్, వాలటైల్ సెక్టార్స్లు పెట్టడం తప్పించండి. స్టార్ పార్ట్నర్షిప్లో ఉన్నవారు కుజుడు ఏడవ ఇంట ఉన్నందున పార్ట్నర్షిప్లో చిన్న వాదోపవాదాలు రావచ్చు, కానీ అవి పెద్ద సమస్యలు కావు. సంభాషణతో సర్దుబాటు అవుతాయి. స్టార్ చిన్న వ్యాపారాలకు TikTok reels, Instagram ads, WhatsApp marketing చేసేవారికి మంచి ఆదాయం ఉంటుంది. శుక్రుడు ఆర్థిక పరిస్థితి, Money అండ్ వెల్త్. ఈ వారం మీకు వచ్చే మరియు వెళ్లే డబ్బు రెండు బ్యాలెన్స్లో ఉంటాయి. స్టార్ వచ్చే డబ్బు freelancing, side jobs, online work, stock long term holdings, past investments నుండి చిన్న చిన్న లాభాలు వస్తాయి. స్టార్ పోయే డబ్బు అనవసర ఖర్చులు తగ్గుతాయి, కానీ ఫ్యామిలీ ఫంక్షన్స్ కారణంగా చిన్న ఖర్చులు రావచ్చు. స్టార్ సేవింగ్స్ పెరుగుతాయి. ఈ వారం మీ మైండ్ సేవింగ్స్ మోడ్లో ఉంటుంది. కొత్త జీతాలు, ఇంక్రిమెంట్ వచ్చేవారికి ఇది మంచి వారం. స్టార్ పట్టుదలతో సేవింగ్స్ ప్లాన్ చేయవచ్చు. FD, RD, SIP వంటి సేఫ్ విధానాల్లో పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం. స్టార్ కొత్త కొనుగోళ్లు, మొబైల్, ల్యాప్టాప్, ఎలక్ట్రానిక్ వస్తువులు ఈ వారం శుభం. ప్రేమ వివాహం. ఈ వారం శుక్రుడు మీ ప్రేమ జీవితాన్ని గ్లో చేస్తున్నాడు. అవివాహితులు కొత్త వ్యక్తి పరిచయమవుతాడు. పాత అట్రాక్షన్ మళ్లీ యాక్టివ్ అవుతుంది. మీ మాటల్లో చామ్ ఎక్కువగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారికి ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ తొలగుతుంది. కలిసి ఫ్యూచర్ గురించి మాట్లాడే అవకాశం, చిన్న ట్రిప్కి వెళ్లే అవకాశం ఉంది. వివాహితులకు దాంపత్య జీవితం వేడుకలలాగా ఉంటుంది. మీ లైఫ్ పార్ట్నర్ మీ డిసిషన్స్కి ఫుల్ సపోర్ట్ ఇస్తారు. చిన్న విభేదాలు ఉన్నా త్వరగా నార్మల్ అవుతాయి. కుటుంబం అండ్ వ్యక్తిగత జీవితం. ఈ వారం కుటుంబంలో మంచి శాంతి ఉంటుంది. గత వారం ఉన్న ఒత్తిడులు తగ్గుతాయి. ఇంట్లో ఎల్డర్స్ హెల్త్ మెరుగ్గా ఉంటుంది. ఒక చిన్న ఫ్యామిలీ ఈవెంట్ ఉండే అవకాశం. సుదీర్ఘంగా ఎదురుచూస్తున్న పని పూర్తి అవుతుంది. ఇల్లు మార్చాలని ఆలోచిస్తున్న వారికి మంచి సమాచారం వస్తుంది. ఆరోగ్యం సామాన్యంగా మంచి హెల్త్. కేవలం ఇవి జాగ్రత్తలు. తలనొప్పి, ఒత్తిడి, నిద్ర తక్కువగా పడే అవకాశం. నీరు ఎక్కువగా తాగాలి. స్క్రీన్ టైం తగ్గించాలి. వారం చివరలో ఆరోగ్యం చాలా బాగుంటుంది. గ్రహస్థితి సూచనలు. బుధవారం పచ్చని వస్త్రం ధరిస్తే శుభం. శ్రీ విష్ణువు శివార్చన చేయడం మంచిది. గోధుమ రంగు దీపం వెలిగిస్తే అదృష్టం పెరుగుతుంది. ఈ వారం మీ శుభ దివ్య సంఖ్యలు 3, 5, 6. వృత్తి ఫలితాలు డీటెయిల్డ్ కెరియర్ అనాలిసిస్. November 23 నుండి 30 మధ్య మిథున రాశి వారి కెరియర్ లైఫ్ చాలా డైనమిక్గా ఉంటుంది. ఈ వారం మీరు తీసుకునే నిర్ణయాలు, చెప్పే మాటలు, మీ కమ్యూనికేషన్ స్టైల్ అన్ని కలిసి మీ రెప్యుటేషన్ని మరింత పెంచుతాయి. ఈ వారం ముఖ్యంగా మీ రాశి అధిపతి అయిన బుధుడు ఆరవ ఇంటలో ట్రాన్సిట్ అవుతుండటం వల్ల వర్క్ ప్లేస్ ఇష్యూస్ మీ కంట్రోల్లో వస్తాయి. బుధుడు పవర్లో ఉన్నప్పుడు మీ వర్క్ స్పీడ్ పెరుగుతుంది. క్లిష్టమైన పనులు సమయానికి పూర్తి చేస్తారు. యాక్యురసీ కూడా తగ్గదు. మీపై ఉన్న ప్రెషర్ను మీరు టాక్టికల్గా హ్యాండిల్ చేస్తారు. కెరియర్లో మీరు ఎదుర్కొనే పరిస్థితులు. స్టార్ పని సరళ మారుతుంది. కొత్త పనులు, కొత్త టార్గెట్లు, కొత్త విధానాలు మీకు ఇవ్వబడతాయి. మీరు ఈ మార్పులను చాలా వేగంగా గ్రాస్ప్ చేస్తారు. స్టార్ సీనియర్ల ప్రశంస. మీరు చేసే చిన్న పనులు కూడా మేనేజ్మెంట్ దృష్టిలో పడతాయి. అదే ఈ వారం మీకు కొత్త అవకాశాల మార్గం. స్టార్ అసలైన నాయకత్వం బయటపెడతారు. బృహస్పతి మీ పదవ ఇంటి మీద చూపే దృష్టితో మీరు ఒక నేచురల్ లీడర్లా కనిపిస్తారు. మీ టీం మీ మాట వింటుంది. స్టార్ దాచిన ప్రతిభ బయటపడే అవకాశం. ఈ వారం మీలోని communication, writing skill, technical skills, presentation talent అన్ని పీక్లో ఉంటాయి. మీరు చెప్పిన మాట, మీ యాటిట్యూడ్ ఇవి రెండు మీకు రికగ్నిషన్ తెస్తాయి. Star promotion, role change chances. ఈ వారం మీ హార్డ్ వర్క్ వల్ల మీ సీనియర్ ఒక పెద్ద మాట మాట్లాడే అవకాశం ఉంది. ప్రమోషన్ గురించి డిస్కషన్ స్టార్ట్ అయ్యే సూచన. శుభదినాలు కెరియర్ కోసం నవంబర్ 25, 27, 30. వ్యాపారం, బిజినెస్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ విపుల విశ్లేషణ. మిథున రాశి వారు బిజినెస్లోకి అడుగు పెడితే ఎక్కువగా విజయవంతమవుతారు. ఎందుకంటే మీ quick decisions, adaptability, negotiation skill, market sense అన్ని ఈ వారం పర్ఫెక్ట్ గా పనిచేస్తాయి. ఈ వారం వ్యాపారులకు ఇలాంటివి జరగవచ్చు. స్టార్ పెండింగ్ ఉన్న డీల్స్ పూర్తవుతాయి. కొన్ని నెలలుగా నిలిచిపోయిన కాంట్రాక్ట్ ఈ వారం సైన్ అవ్వచ్చు. స్టార్ మీ మాటలు క్లయింట్స్ ని ఆకట్టుకుంటాయి. మీ మాట, మీ లాజిక్, మీ కాన్ఫిడెన్స్ ఇవి కలిసి క్లయింట్ పై హ్యూజ్ ఇంపాక్ట్ చూపిస్తాయి. స్టార్ కొత్త పెట్టుబడులపై అలర్ట్.
ప్రేమ అండ్ రొమాన్స్, Love లైఫ్ పూర్తి విశ్లేషణ. ఈ వారం ప్రేమ విషయంలో మీకు ప్రత్యేకమైన శుభముంది. శుక్రుడు మీ 5వ స్థానంలో బలంగా ఉండటం వలన మిథునరాశివారి గుండెల్లో ఉన్న భావాలు మరింతగా వెలుగులోకి వస్తాయి. మీరు ప్రేమను మాటల్లో వ్యక్తం చేసే వ్యక్తి. ఈ వారం ఆ మాటల మంత్రమే మీకు విజయాన్ని ఇస్తుంది. స్టార్ అవివాహితులు, సింగిల్స్. ఈ వారం మీకు ఈ అనుభవాలు ఖచ్చితముగా ఉంటాయి. మీకు దూరంగా ఉన్న ఎవరో అకస్మాత్తుగా సంభాషణకు రావచ్చు. పాత క్రష్ మళ్లీ మీతో మాట్లాడటం ప్రారంభించవచ్చు. సోషల్ మీడియాలో ఒక కొత్త పరిచయం ప్రత్యేకంగా అనిపించవచ్చు. మీరు మాట్లాడిన ప్రతి మాట ఎదుటివారిని ఆకట్టుకుంటుంది. మీ ఆకర్షణను పెంచేది సంతోషకరమైన చిరునవ్వు plus positive attitude plus smooth communication. ఈ వారం మొదలయ్యే ఒక చిన్న పరిచయం భవిష్యత్తులో పెద్ద రొమాంటిక్ చాప్టర్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. డాష్ కలలో ఉన్నవారికి, ఇన్ రిలేషన్షిప్. మీరు గతవారం అనుభవించిన చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఇవాళ పూర్తిగా తొలగిపోతాయి. మీరిద్దరూ ఒకరికి మరొకరు ఎంత ముఖ్యమో రియలైజ్ చేసుకునే వారమిది. ఇద్దరి మధ్య లోతైన సంభాషణ జరుగుతుంది. కలిసి ట్రిప్, లాంగ్ డ్రైవ్ ప్లాన్ చేసే అవకాశం, గిఫ్ట్స్ ఎక్స్చేంజ్ చేసుకునే పరిస్థితులు. మీరు చెప్పే మాటలలో ఆనెస్టీ ఎక్కువగా ఉంటుంది. ఇంపార్టెంట్, మీరు చెప్పే ఒక్క మాటతో మీ ప్రేమికుడు ఎంతో సంతోషపడే ఎనర్జీ ఈ వారం ఉంది. డాష్ వివాహితులకు, మ్యారీడ్ లైఫ్. ఈ వారం మీ దాంపత్య జీవితం చాలా హాయిగా, ఆనందంగా ఉంటుంది. జీవిత భాగస్వామి మీపై పూర్తిగా ప్రేమ చూపిస్తారు. ఒకరి పనులకు మరొకరు సహకరిస్తారు. ఇంట్లో కొత్త ప్లానింగ్, ట్రావెల్, హోమ్ పర్చేస్ వంటి విషయాలు చర్చకు వస్తాయి. మ్యారీడ్ కపుల్స్కి ఒక శుభవార్త వచ్చే సూచన కూడా ఉంది. సంతానానికి ప్రయత్నిస్తున్నవారికి శుక్రుడు గురువు ప్రభావం వల్ల ఈ వారం అనుకూలమైన శుభ సూచనల కాలం. డాష్ పూర్తి. డాష్ డాష్ 2. కుటుంబ జీవితం, ఫ్యామిలీ లైఫ్ పూర్తి వివరాలు. మిథున రాశివారి కుటుంబం ఈ వారం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మీరు మాట్లాడే విధానం, మీ కూల్ మైండెడ్ అప్రోచ్ ఇంట్లో హార్మనీ తీసుకువస్తాయి. స్టార్ ఇంట్లో పెద్దలు మీ నిర్ణయాన్ని మెచ్చుకుంటారు. మీరు చెప్పిన మాట, ఇచ్చిన సూచనలు ఇంట్లో విలువ పొందుతాయి. స్టార్ సోదరులతో మంచి అనుబంధం. సోదరులు, కజిన్స్ ద్వారా చిన్న సహాయం లభించవచ్చు. స్టార్ ఒక మోస్తరు కుటుంబ కార్యక్రమం. ఇంట్లో చిన్న పూజ, చిన్న ఫంక్షన్, శుభకార్యం ప్లానింగ్ లాంటివి జరిగే అవకాశం ఉంది. డాష్ తల్లిదండ్రుల ఆరోగ్యంలో మెరుగుదల. గతవారం ఉన్న హెల్త్ ఇష్యూస్ తగ్గుతాయి. స్టార్ సుదూర సంబంధికుల నుండి శుభవార్త. వారు పంపిన సందేశం మీ రోజు ఆనందంగా మారుస్తుంది. డాష్ 3. సామాజిక జీవితం, సోషల్ సర్కిల్. మిథునరాశివారు జనాల్లో కలిసిపోవడంలో న్యాచురల్ ఎక్స్పర్ట్స్. ఈ వారం మీ సోషల్ సర్కిల్ మరింత యాక్టివ్ అవుతుంది. స్టార్ కొత్త కాంటాక్ట్స్. మీ ఫ్యూచర్కి ఉపయోగపడే ఒక వ్యక్తి ఈ వారం మీతో పరిచయమవుతాడు. స్టార్ కార్యక్రమాల్లో పాల్గొనడం. మీరు మీటింగ్స్, గ్యాదరింగ్స్, సెలబ్రేషన్స్లో పాల్గొనే అవకాశం ఉంది. స్టార్ పీపుల్ ఇంప్రెస్ అవుతారు. మీ మాటలోని లాజిక్, క్లారిటీ, హ్యూమర్ ఇవన్నీ ఈ వారం మిన్ను క్రౌడ్లో స్పెషల్గా చూపిస్తాయి.
డాష్. 4. మానసిక స్థైర్యం అండ్ భావోద్వేగ పరిస్థితి, ఇమోషనల్ స్ట్రెంగ్త్. ఈ వారం మీ మెంటల్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అయినా కొన్ని చిన్న ఇమోషనల్ వేవ్స్ తప్పవు. స్టార్. మీరు బలంగా అనిపించే సమయాలు: మీ పని చేయడం గుర్తింపు పొందినప్పుడు, కుటుంబం మీ నిర్ణయాన్ని గౌరవించినప్పుడు, ప్రేమలో అనుకున్నట్లుగా స్పందన వచ్చినప్పుడు. స్టార్. మీరు బలహీనంగా అనిపించే సమయాలు: రాత్రి లేట్గా ఆలోచనలలో మునిగిపోయినప్పుడు, చిన్నదాన్ని పెద్ద సమస్యలా భావించినప్పుడు. Solution: every night 10 minutes deep breathing, mind recharge అవుతుంది. డాష్. పూర్తి. డాష్. 6. ఆరోగ్యం, హెల్త్ పూర్తి వివరాలు. ఈ వారం మిథునరాశి వారికి ఆరోగ్యం మొత్తంగా మంచి స్థితిలో ఉంటుంది. బట్ కొన్ని చిన్న జాగ్రత్తలు తప్పనిసరి. స్టార్. సాధారణ ఆరోగ్యం: తలనొప్పి, కళ్ల అలసట, నిద్ర తగ్గడం ఇవి ఎక్కువగా రావచ్చు. స్టార్. ఫుడ్ అడ్వైస్: వేడివేడి ఆహారం, హైడ్రేషన్, చల్లని పదార్థాలు తగ్గించండి. స్టార్. వర్క్ లైఫ్ బ్యాలెన్స్: రాత్రి వరకు పని చెయ్యొద్దు, మీ శరీరానికి విశ్రాంతి చాలా అవసరం. స్టార్. ఫిట్నెస్: మార్నింగ్ వాకింగ్ మీకు చాలా శుభమిస్తుంది. డాష్. పూర్తి. డాష్. 6. ఆధ్యాత్మిక ఫలితాలు. ఈ వారం మీ ఆధ్యాత్మిక శక్తి బాగా పెరుగుతుంది. గురువారం శ్రీ గురుదేవుని పూజ శుభం. బుధవారం పచ్చదీపం వెలిగిస్తే బుధగ్రహం దోషాలు తగ్గుతాయి. శివం మీకు శ్రేయస్కరుడు. స్టార్. మంత్రం: ఓం నమః శివాయ ప్రతిరోజు 21 సార్లు జపిస్తే మానసిక స్థిరత్వం పెరుగుతుంది. స్టార్. 8. ఈ వారం మీకు దూరంగా ఉండాల్సింది. ఎక్స్. అతి దురాశ. ఈ వారం ఎక్కువ ప్రొజెక్షన్స్, రిస్కీ హోప్స్ పెట్టుకోరాదు. ఎక్స్. అన్నెసెసరీ కంపారిజన్స్. మిగతా వారితో పోల్చుకుంటే మెంటల్ స్ట్రెస్ పెరుగుతుంది. ఎక్స్. గాసిప్. మీ పేరు మీద అన్నెసెసరీ మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. డాష్. 11. ఈ వారం మీకు శుభ సూచనలు. శుభ రంగు ఆకుపచ్చ. శుభ దినాలు 24, 29. శుభ సంఖ్యలు 3, 5. శుభ సమయం ఉదయం 9 గంటల నుండి 11 గంటలు. డాష్. వ్యారంతం మొత్తం గొప్ప సమగ్ర వివరణ, గ్రాండ్ సమ్మరీ. మిథున రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ మాటల ప్రభావం, మీ చురుకుదనం, మీ తెలివైన నిర్ణయాలు ఇవన్నీ కలిసి ఈ వారం మీకు ప్రత్యేక విజయాలను అందిస్తాయి. స్టార్. కెరీర్. మీ కెరియర్లో ఇక ముందుకు వెళ్లే గోల్డెన్ పీరియడ్ ఇది. సీనియర్ల సపోర్ట్, కొత్త టార్గెట్స్ మీ చేతిలోనే సక్సెస్ అవుతాయి. కమ్యూనికేషన్ మీకు పెద్ద ఆయుధం. ప్రమోషన్ సంబంధించిన డిస్కషన్స్ మొదలయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. స్టార్. బిజినెస్. వ్యాపారంలో నెగోసియేషన్స్ మీకు భారీ లాభాలు తెస్తాయి. పెండింగ్ డీల్స్ పూర్తయ్యే అవకాశం. పార్ట్నర్షిప్లో చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉన్న వీకెండింగ్కి క్లియర్ అవుతాయి. స్టార్. మనీ. డబ్బు విషయాల్లో ఈ వారం స్టేబుల్ అండ్ లక్కీ. కొత్త ఆదాయం, చిన్న లాభాలు, సేవింగ్స్ పెరుగుతాయి. లగ్జరీ కొనుగోళ్లు శుభం. స్టార్. Love. ప్రేమ జీవితంలో చాలా సానుకూల మార్పులు. సింగిల్స్కి కొత్త పరిచయం, కపుల్స్కి లోతైన ప్రేమ, మ్యారీడ్ వారికి శాంతి ప్లస్ ఆనందం ప్లస్ ఒక శుభవార్త అవకాశం. స్టార్. ఫ్యామిలీ. కుటుంబం మీ మాట వినేవారం. ఇంట్లో శుభ ఊహలు, చిన్న కార్యక్రమాలు. స్టార్. హెల్త్. సాధారణంగా ఆరోగ్యం బాగానే ఉంటుంది. కానీ తలనొప్పి, కళ్ల అలసట, నిద్రభంగం రావచ్చు. హైడ్రేషన్ ప్లస్ ప్రాపర్ స్లీప్ చేయాలి. స్టార్. ఓవరాల్ మిథున రాశి వారికి ఇది చాలా productive, powerful, financially positive, emotionally stable week. Dash. 2. ఈ వారం మీకు ఏర్పడే ముఖ్య యోగాలు. డాష్. 3. ధనయోగం. చిన్న మొత్తంలో అన్ఎక్స్పెక్టెడ్ మనీ ఇన్ఫ్లో ఉంటుంది. స్టార్. శుభకారక గ్రహ దృష్టి. కుటుంబంలో హార్మనీ మరియు శాంతి. కొత్త శుభ సూచనలు. డాష్. నివారణలు. బుధవారం పచ్చదీపం వెలిగించండి. బృహస్పతి శుభఫలాలు పెరుగుతాయి. శివార్చన. ఓం నమ శివాయ 21 సార్లు జపండి. పచ్చరాయి లేదా జేడై ధరించడం శుభం. స్టార్. లేదా శుభ సమయం, శుభ సంఖ్యలు, శుభ రంగులు ఆకుపచ్చ, ఆకాశనీలం, శుభ సంఖ్యలు 3, 5.
ఇదే మిథున రాశి వారికి నవంబర్ 23 నుండి 30 వరకు పూర్తి వార జాతకం. ఈ వారం మీకు శుభం, విజయాలు, ప్రేమ, ఆర్థిక లాభాలు అన్ని అనుకూలంగా ఉంటాయి. మీ జీవితంలో మంచి మార్పులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జ్యోతిష్య శాస్త్రం చూపించే దారిలో ముందుకు సాగండి. శ్రేయోభిలాష గ్రహాలు మీ వైపు నడుస్తాయి. శుభం, శుభం, శుభం.